Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మూర్తిమత్వానికి సంబంధించి ఉన్న నిర్వచనాలు కోడింగ్ అనేది నేర్చేసుకుందాం. ఇక్కడ చూసుకున్నట్టయితే ఏ మనో శారీరక విధానాలు అయితే ఒక విశిష్టమైన పద్ధతిలో వ్యక్తి తన పరిసరాలకు సర్దుబాటు చేసుకునేటట్లు చేస్తాయో ఆ శక్తుల చైతన్యపూరిత నిర్వహణను అతని మూర్తిమత్వం అంటారు. ఎవరన్నారు? ఆల్పోర్ట్ అన్నారు. ఆల్పోర్ట్ అంటే ఏంటి? All report. ఆల్పోర్ట్ని నేను ప్రీవియస్లో చెప్పినట్టే ఆల్పోర్ట్ రిపోర్ట్ అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చైతన్య అని ఉంది కదా, చైతన్య తన నిర్వహణ మొత్తాన్ని ఒక రిపోర్ట్ తయారు చేశాడు. చైతన్య తన నిర్వహణ మొత్తాన్ని ఏం చేశాడు? రిపోర్ట్ అనేది తయారు చేశాడు. ఓకేనా? చైతన్య తన నిర్వహణ, తన ఏదైతే తనకి నిర్వహించమని ఇచ్చారో అది మొత్తాన్ని కూడా ఒక రిపోర్ట్ లాగా తయారు చేసుకున్నాడు. క్లియర్? ఇక్కడ ఇంకా ఏంటంటే చాలామంది పీడిఎఫ్ పెట్టండి మేడం, మేము నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి మాకు టైం ఉండట్లేదు అని అంటున్నారు. ఇక్కడ ఏంటి అంటే పీడిఎఫ్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను, బట్ ఎక్స్టర్నల్ లింక్స్ అనేది యాక్సెప్ట్ చేయట్లేదు. సో ఆ లింక్ అనేది యాక్సెప్ట్ చేసేటట్టు ఉంటే నేను పీడిఎఫ్ పెడతాను. సో చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, so please do subscribe. Next, వ్యక్తి లక్షణ సమగ్ర స్వరూపాన్ని అతని ప్రవర్తన విధానాన్ని సూచించి అవి వ్యక్తి తన పరిసరాలతో ఏ విధంగా సర్దుబాటు చేసుకుంటాడో నిర్దేశించేదే మూర్తిమత్వం అని ఎవరన్నారు? హిల్గార్డ్ అన్నారు. ఇక్కడ దేని కింద అండర్లైన్ చేశాను? లక్షణ సమగ్ర స్వరూపం. వ్యక్తి యొక్క లక్షణ సమగ్ర స్వరూపాన్ని హిల్ అనే వ్యక్తి తన గాడ్ అనే బుక్లో రాసుకున్నాడు. వ్యక్తి లక్షణ సమగ్ర స్వరూపాన్ని, వ్యక్తి యొక్క లక్షణ సమగ్ర స్వరూపాన్ని హిల్ అనే వ్యక్తి తన గాడ్ అనే బుక్లో రాసుకున్నాడు. ఓకేనా? నెక్స్ట్, ఒక వ్యక్తి ప్రతిచర్యల మొత్తం, ఒక వ్యక్తి చేసే లేదా చేయగల కృత్యాల మొత్తం ఆ వ్యక్తి మూర్తిమత్వం. ఎవరన్నారు? కాంటర్ అన్నారు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఇక్కడ కాంటర్ని మనం కౌంట్ అని గుర్తుపెట్టుకోండి. కాంటా అని ఉంది కదా, కాంటర్ ఇరు తీసేస్తే కాంటా కౌంట్ అని గుర్తుపెట్టుకోండి. కాంటర్ కౌంట్ అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ప్రతిచర్యల మొత్తం, మొత్తం అంటే ఏంటి? కలపడం కదా, సో కౌంట్ చేయడం. ఇక్కడ మళ్ళీ కృత్యాల మొత్తం అని వచ్చింది. సో టోటల్ అంటే మొత్తం అంటే టోటల్, టోటల్ అంటే మనం కౌంట్ చేయాలి. సో కాంటర్ కౌంటర్ అలా గుర్తుపెట్టుకోండి. ఒక సన్నివేశంలో వ్యక్తి ఏం చేస్తాడో ప్రాగుప్తీకరించడానికి తోడ్పడేదే మూర్తిమత్వం. ఎవరన్నారు? రేమండ్ బి కాటిల్ అన్నాడు. ఇక్కడ ఏంటి? ఒక సన్నివేశంలో ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఒక సన్నివేశంలో వ్యక్తి ఏం చేస్తాడో ఆ వ్యక్తి ఒక సన్నివేశంలో ఏం చేశాడో అలాగే కాటిల్ అనే వ్యక్తి యాక్షన్ చేశాడు. ఒక సన్నివేశంలో ఒక వ్యక్తి ఏం చేస్తాడో సేమ్ అదే విధంగా కాటిల్ కూడా అలానే చేశాడు. ఓకేనా? ఒక వ్యక్తి సన్నివేశంలో ఏం చేశాడో అదే విధంగా కాటిల్ కూడా సేమ్ అలాగే చేశాడు. నెక్స్ట్, వ్యక్తి పరిసరాలతో ప్రతిచర్యను పొందేటప్పుడు ప్రస్ఫుటమయ్యే అతని శాశ్వత మానసిక లక్షణాల ప్రత్యేక వ్యవస్థాపనను సూచించేదే మూర్తిమత్వం. ఎవరన్నారు? విల్బర్ట్ జేమ్స్ అన్నారు. మీరు వీడియో చూస్తున్నప్పుడు మీకు కానీ క్లారిటీ లేదు అనుకోండి, క్వాలిటీ అనేది పెంచుకోండి. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఎవరన్నారు? విల్బర్ట్ జేమ్స్ అన్నారు. ఎలా గుర్తుపెట్టుకోవాలి? అక్కడ ప్రత్యేక వ్యవస్థాపన అని ఉంది. శాశ్వత మానసిక లక్షణాల తర్వాత ఏముంది? ప్రత్యేక వ్యవస్థాపన అని ఉంది కదా. ఏం చేశాడు? విల్బర్ట్ అనే వ్యక్తి ఒక ప్రత్యేక వ్యవస్థను తయారు చేశారు. దేనికోసం? జెమ్స్ వ్యాపారం కోసం. ఏం చేశాడు? విల్బర్ట్ అనే వ్యక్తి ఒక ప్రత్యేక వ్యవస్థ అనేది తయారు చేశాడు లేదా వ్యవస్థాపన అనేది చేశాడు. దేనికోసం వ్యవస్థని స్థాపించాడు అంటే జెమ్స్ వ్యాపారం కోసం. ఓకేనా? క్లియర్. జేమ్స్ జెమ్స్ ప్రీవియస్ నుండి చెప్తున్నాను. నెక్స్ట్, సంస్కృతి ఆత్మాశ్రయ పక్షమే మూర్తిమత్వం. ఈ ప్యారిస్. ఏంటి? ఈ ప్యారిస్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ప్యారిస్లో సంస్కృతికి తగిన విధంగా పండుగలు జరుగుతాయి. ప్యారిస్లో సంస్కృతి గురించి పండుగలు జరుగుతాయి. లేదా సంస్కృతి మీద ఒకరోజు ప్రత్యేకంగా సంస్కృతికి సంబంధించిన ట్రెడిషనల్గా రెడీ అవ్వడం, ఇలా గుర్తుపెట్టుకోండి. ప్యారిస్లో సంస్కృతికి తగ్గట్టు ఒకరోజు బిహేవ్ చేస్తారు, లేదా సంస్కృతికి ఒకరోజు వన్ డే అనేది దానికోసం కేటాయించేశారు. లేదా ప్యారిస్లో సంస్కృతి, ప్యారిస్ యొక్క సంస్కృతి చాలా బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే అలా గుర్తుపెట్టుకోండి. సంస్కృతి, మూర్తిమత్వంలో సంస్కృతి అనే వర్డ్ వచ్చింది అంటే ఈ ప్యారిస్ అని ఈజీగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, వ్యక్తి నివసించే సంఘంలో ఆ వ్యక్తి పాత్రను హోదాను నిర్ణయించే లక్షణాల సమైక్యం ఈడబ్ల్యూ బర్జెస్. ఇక్కడ బర్జెస్ని బడ్జెట్ అని గుర్తుపెట్టుకోండి, బర్జెస్ని బడ్జెట్ అని గుర్తుపెట్టుకోండి. ఒక వ్యక్తి యొక్క పాత్రను హోదాను నిర్ణయించేది అతని యొక్క బడ్జెటే. బడ్జెట్ అంటే ఏంటి? మనీ. బడ్జెట్ అంటే ఏంటి? మనీ. సో నీ దగ్గర మనీ ఉంటే నీ యొక్క పాత్ర హోదా అనేది సంఘంలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? ఒక సంఘంలో ఆ వ్యక్తి పాత్రను హోదాను నిర్ణయించేది ఏది అంటే బడ్జెట్. బడ్జెట్ అంటే బర్జెస్. నెక్స్ట్, మూర్తిమత్వం అనగా వ్యక్తి లక్షణాంశాల గుణాత్మక నమూనా జేఎఫ్ బ్రౌన్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి?
అంటే జేఎఫ్ బ్రౌన్ కదా. సో బ్రౌన్ని బ్రౌన్ రైస్ అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ గుణాత్మకాల గుణ అనే అంటే గుణ అని ఉంది కదా, గుణ అంటే ఒక వ్యక్తి పేరు కదా. గుణ యొక్క లక్షణం ఏంటి? బ్రౌన్ రైస్ తినడం. గుణ అనే వ్యక్తి యొక్క లక్షణం ఏంటి అంటే బ్రౌన్ రైస్ తినడం. ఓకేనా? గుణ యొక్క లక్షణం ఏమిటి? గుణ అనే వ్యక్తి యొక్క లక్షణం ఏమిటి? బ్రౌన్ రైస్ తినడం. ఓకేనా? నెక్స్ట్, వ్యక్తిలోని సమగ్ర వాస్తవ ప్రవర్తన రీతులనే మూర్తిమత్వం అంటారు. దీన్ని ఎవరన్నారు? ఐసెంక్ అన్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సో ప్లీజ్ do subscribe. మీరు సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇలాంటి CODING CLASSES అనేవి చాలా అప్లోడ్ చేస్తాను. సో ప్లీజ్ do subscribe. నా కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని మీరు అందించండి. నేను మీకు CODING CLASSES అనేవి నేను డెఫినెట్గా నాకు వీలైనప్పుడు నేను చేసి పెడుతూనే ఉంటున్నాను. ఇక్కడ చూసుకున్నట్టయితే దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? వ్యక్తిలోని సమగ్ర వాస్తవ ప్రవర్తన రీతులనే మూర్తిమత్వం అంటారు ఐసెంక్. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే సమగ్ర వాస్తవ ప్రవర్తన రీతులనే దాని కింద అండర్లైన్ చేశాను. నా ప్రవర్తన రీతులనే నువ్వు శంకిస్తున్నావా? ఐ శంక్ శంక్ శంకిస్తున్నావా అంటే అనుమాన పడుతున్నావా అని అర్థం కదా. శంకించడం అంటే ఏంటి? అనుమానపడడం, డౌట్ పడడం కదా. సో I శంక్ శంక్ నా ప్రవర్తన రీతులనే, నా యొక్క సమగ్ర వాస్తవ ప్రవర్తన రీతులనే శంకిస్తున్నావా లేదా నా ప్రవర్తన రీతులనే శంకిస్తున్నావా? ఐ శంక్. ఓకేనా? క్లియర్. దీర్ఘకాల వాస్తవ పరిశీలన ద్వారా వ్యక్తం అయ్యే విశ్వసనీయమైన క్రియాత్మక శక్తుల సముదాయమే మూర్తిమత్వం. ఎవరన్నారు అంటే వాట్సన్ అన్నారు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే దీర్ఘకాలిక వాస్తవ పరిశీలన. నేను ఏదైతే దీర్ఘకాలికంగా వాస్తవ పరిశీలన చేస్తున్నానో అది మొత్తం నీకు వాట్సాప్ అనేది చేస్తాను, వాట్సాప్ మెసేజ్లో నీకు తెలియజేస్తాను. వాట్సన్ వాట్సాప్, ఇది కూడా ప్రీవియస్గా చెప్తున్నదే. వాట్సన్ అంటే వాట్సాప్ అని గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్ జైవిక స్వతః సిద్ధ గుణాలు, ధోరణులు, ప్రచోదనాలు, సంపాదిత లక్షణాలు, సహజాతాలు మొదలగు లక్షణాలను కలిపి మూర్తిమత్వం అంటారు ప్రిన్స్. ఇప్పుడు దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ప్రిన్స్ లేదా ప్రిన్సెస్, ప్రిన్స్ లేదా ప్రిన్సెస్ అని గుర్తుపెట్టుకోండి. సిద్ధ గుణాలు, ధోరణులు, ప్రచోదనాలు, సంపాదిత లక్షణాలు, సహజాతాలు ఇవన్నీ ఎవరికి ఉంటే ప్రిన్సెస్ అవుతారు అంటే ఈ లక్షణాలన్నీ ఒక వ్యక్తికి ఉంటే వాళ్ళు ప్రిన్స్ అవుతారు లేదా ప్రిన్సెస్ అవుతారు. సిద్ధ గుణాలు, ధోరణులు, ప్రచోదనాలు, సంపాదిత లక్షణాలు, సహజాతాలు ఇవన్నీ ఉంటే నువ్వు ప్రిన్స్ అవుతావు లేదా ప్రిన్సెస్ అవుతావు. ఓకేనా? అలా గుర్తు పెట్టేసుకోండి. సో ఈరోజు వీడియో ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. Thanks for watching.
పీడిఎఫ్ అనేది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పీడిఎఫ్ అనేది అటాచ్ చేయడానికి అవ్వట్లేదు, లింక్ ఇవ్వడానికి కూడా అవ్వట్లేదు. ఎప్పుడైతే నా ఛానల్లో లింక్ ఇవ్వడానికి అవుతుందో అప్పుడు నేను లింక్స్ అనేవి అప్లోడ్ చేస్తాను. అంటే ఎక్స్టర్నల్ లింక్స్ అనేవి అప్లోడ్ అంటే ఇవ్వడానికి అవ్వట్లేదు, యూట్యూబ్కి సంబంధించిన లింక్స్ అనేవి ఇవ్వడానికి అవుతుంది. సో మీరు పీడిఎఫ్ ఇవ్వండి ఇవ్వండి అని అన్నిసార్లు అడుగుతుంటే నాకు కొంచెం దీనిగా ఉంది. సో ప్లీజ్, నేను ఒకవేళ అయితే మాత్రం డెఫినెట్గా పీడిఎఫ్ అనేది మీకు అవైలబుల్ చేస్తాను. Thanks for watching. So please do subscribe. Video ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.